నమస్తే, న్యూస్ ఆన్ ఫేస్కి స్వాగతం. ఇక్కడ మనము ములుగు జిల్లా మల్లెంపల్లి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక డ్రైవరు ఒక వినూత్నమైన ఐడియా వేశారు. ఆ వినూత్నమైన ఐడియా ముందు చెప్పే ముందు ఆ డ్రైవర్ గురించి తెలుసుకుందాము. మీ పేరేంటి బాబు?
మహేష్ అండి.
మహేష్, ఏ ఊరినిది?
హన్మకొండ.
హన్మకొండ. ఎంతకాలం నుంచి నడుపుతున్నావు ఈ బండి?
3 సంవత్సరాలు.
సో ఆ వినూత్నమైన ఐడియా చూద్దాము. అదేంటంటే ఒక డ్రైవర్ జీవితాన్ని అతను బండి మీద వేసుకున్నాడు. డ్రైవర్ జీవితంలో మొదటిగా స్టార్ట్ అయ్యేది ఆర్టీఓ. ఆర్టీఓలో ఆయన బండికి తెచ్చుకునే పర్మిషన్స్ ఇవన్నీ. దాని తర్వాత పోలీసులతో పడే ఇబ్బందులు, పోలీసులు ఆపి చెక్కింగ్ చేయడాలు ఇవన్నీ, పోలీసులు దాని తర్వాత పోలీసులు అతన్ని నానా విషయాలకు వేధించడాలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత ఈఎంఐ, ఈ డ్రైవరు అతను బండి తీసుకున్న తర్వాత ఈఎంఐ సమయానికి కట్టడాలు ఇవన్నీ వాటి ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత వచ్చేసి డీజిల్, ఆ డీజిల్కి డబ్బులు వెతుక్కోవడాలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత టైమింగ్, ఆ వస్తువుల్ని ఇతను యాక్చువల్లీ పాలు ఏం సరఫరా చేస్తామా, ఆ పాలు సరఫరా టైంకి చేయాలి, లేకపోతే కనుక అంత చేసి కూడా ప్రయోజనం ఉండదు, అని డబ్బులు రావు.
పాలు,
అంచేత టైంకి సరఫరా చేయాలి. అదే కాకుండా ఫ్యామిలీ టెన్షన్స్ ఉంటాయి, అంటే ఫ్యామిలీకి అవి కావాలి ఇవి కావాలి, సో వాటిని సమయాన్ని సమకూర్చగలమా లేవా ఈ పనులు చేస్తూ ఇవి ఉంటాయి. దాని తర్వాత రోడ్లో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే యాక్సిడెంట్స్, ఈ యాక్సిడెంట్స్లో మనం ఊహించము, అట్లాంటివి ఏదైనా జరగచ్చు. దాని తర్వాత బ్రేక్ డౌన్, బండి ఏదైనా రిపేర్ వస్తే ఆ రిపేర్కి మనం ఏ విధంగా చేయాలి, ఆ బ్రేక్ డౌన్స్, ఇవన్నీ కలిపితేనే డ్రైవర్ లైఫ్ అని చక్కగా తన బండి మీద రాసుకున్నారు. సో మలేష్, ఏం చదువుకున్నావు ఏంటి?
Ninth fail.
Ninth fail. Ninth fail అయిన ఒక మల్లేష్ ఇది ఒక మంచి వినూత్నమైన ఐడియా నచ్చింది. సో ఈ విషయంని రిపోర్టింగ్ ఫ్రమ్ వరంగల్.